హాయ్ అండి, welcome back to mini vlog. ఈరోజైతే పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశ అయితే వేస్తున్నానండి. దోశ పిండి కొంచెం ఉండింది, ఇంకా దోశలోకి చట్నీ చేద్దామని చూస్తే పచ్చిమిర్చి ఎన్నో లేవండి. ఇంకా కప్పు పల్లీలు, నాలుగు పచ్చిమిర్చి అయితే ఉన్నాయన్నమాట. ఇంకా వాటికి ఇంకొక నాలుగు అయితే ఎండుమిర్చి వేసుకున్నాను. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసి కొద్దిగా జీలకర్ర వేసుకొని అందులోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి, దోరగా వేయించుకోవాలన్నమాట. ఇంకా అలా వేయించేసిన దాన్ని అయితే చట్నీ చేసేసానండి. అందులోకి చిన్న చింతకాడ అయితే వేసుకొని సరిపడగా సాల్ట్ వేసి అయితే చట్నీ చేస్తాను. ఇంకా చట్నీ అయిపోయాకైతే దోశలు పలచగా అయితే వేస్తున్నానండి. దోశ పలచగా వేస్తేనే మంచిగా పిల్లలు అయితే తింటారనమాట. మందంగా వేస్తే ఇష్టపడరండి. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను వాళ్ళకి. ఆల్రెడీ వాళ్ళు అయితే రెడీ అయిపోయారు స్కూల్కి వెళ్ళడానికి. ఇంకా వాళ్ళకి దోశలు అయితే వేసేసి ఇచ్చేసి నేను ఇంకా ఇంట్లోనూ ఇంకా కొన్ని పనులు అయితే ఉన్నాయన్నమాట. అవి చేసుకొని స్నానం చేసేసి దేవుడికి పూజ అయితే చేసుకోవాలండి. ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ వేసేసి ఇచ్చేస్తాను. ఆల్రెడీ బాక్స్లోకి అయితే నేను ఆలూ ఫ్రై చేసేసి బాక్సులు అయితే కట్టేసాను. ఇంకా దోశలు అయితే వేసేసి ఇచ్చేస్తానండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఇది మన వ్యాపారంలో ఉండే పిండేనండి, దోశ పిండి. ఇంకా మామూలు ప్యాకింగ్ అయితే చేస్తాను కదా, చేసేసేటప్పుడు అయితే లాస్ట్లో కొంచెం అయితే మిగిలిద్ది అనమాట. ఇంకా అదైతే తీసేసి పక్కన పెడతాను. ఎందుకంటే పిల్లలకి మార్నింగు టిఫిన్కి ఏదో ఒకటి చేసేసి ఇచ్చేయాలి కదా. ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళకి ఏదో ఒకటి చేసి ఇచ్చామనుకోండి, తర్వాత నాకు చూసుకోవచ్చని చెప్పేసి అయితే నాకు మా అదేంటే నాకును మా వారికి అమ్మకైతే మేము సరిపోకపోతే ఏదో ఒకటి వేస్తానన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి దోశ ఇడ్లీ ఏదో ఒకటి వేసేసి ఇచ్చేస్తానండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.